హాయ్ అండి, అందరికీ మహావీర్ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు నేనైతే రామయ్య హనుమంతుడు కలిసి ఉన్న ఆర్ట్ వేస్తున్నాను. చూడండి, ఫస్ట్ రామయ్య రూపం వేస్తున్నాను. చూడండి, కళ్ళు వేస్తున్నాను. మనందరికీ తెలుసు కదా అండి, రామాయణం అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటిది? సీతారామ లక్ష్మణులతో పాటు మరొక గొప్ప వ్యక్తి హనుమంతుడు. రామాయణంలో అతి కీలకమైన పాత్ర హనుమంతుల వారిది. అసలు హనుమంతుడు అంటే ఎవరు? అంజనా కేసరీలకు వాయుదేవుని వరంతో పుట్టినవారు హనుమంతుడు. శివుని అంశ అని అంటారండి. హనుమంతుడికి చాలా పేర్లున్నాయి. ఆంజనేయుడు, పవనపుత్రుడు, మారుతి, అంజనిపుత్రుడు, ఇలా అనేక పేర్లతో మనమైతే మనం ఆరాధిస్తాము. హనుమంతుడు అమరుడు. రామయ్యకి నమ్మిన బంటువు హనుమంతుడండి. మన హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే దైవం హనుమంతుల వారు. చూడండి, ఎంతో సుందరమైన రామయ్య రూపం వేస్తున్నాను. చూడండి, నేనైతే ఇప్పుడు చెయ్యి వేస్తున్నాను. హనుమంతుడు అనగానే మనకు గుర్తొచ్చేవి ధైర్యం, శక్తి, సామర్థ్యం. అత్యంత ధైర్యం కలవాడు. ఒకరోజు ఆకలితో ఉండి సూర్యుని వద్దకు వెళ్ళి పండు అనుకొని మింగేసి సకల దేవతలను ఆశ్చర్యపరిచిన వారు మన హనుమంతుల వారు. ఏ కార్యాన్నైనా సాధించే శక్తి కలవాడు. సూర్యుని ద్వారా సకల విద్యలు నేర్చుకున్న జ్ఞాని. చూడండి, ఇప్పుడు నేనైతే రామయ్యకి మెడలో మాల వేస్తున్నాను. రెండవ వైపు కొంచెం జుట్టు వేస్తున్నాను. రామాయణం చదివినప్పుడు నాకు అర్థమయ్యింది ఒకటే, హనుమంతుల వారు పుట్టింది రామయ్య కోసమని. తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళి సీతమ్మ అపసంహరణంతో ఎన్నో కష్టాలు పడ్డాడు మన రామయ్య తండ్రి. చూడండి, ఇప్పుడు నేనైతే హనుమంతుల వారి రూపం వేస్తున్నాను. హనుమంతుల వారు కాషాయం రంగులో ఉంటారండి. మన తెలంగాణలోని జగిత్యాల డిస్టిక్ కొండగట్టులో వెలిసిన దేవుడు హనుమంతుడు. చాలామంది భక్తులు వెళ్తుంటారండి. చాలా పవర్ఫుల్ గాడ్ అండి. మనకి ఏదైనా సమస్య వస్తే హనుమంతుని తలుచుకోగానే ఆ సమస్య తీరిపోతుంది.
అదేవిధంగా రామయ్య తండ్రి సమస్యలో ఉన్నప్పుడు అండగా తోడుగా నిలబడి సీతమ్మ జాడను ఎలాగైనా తీసుకొస్తా అని మాట ఇచ్చి, అదే మాటను లక్ష్యంగా పెట్టుకొని తన వానర సైన్యంతో లంకకు బయలుదేరి సీతమ్మను చూసి నీకు నేనున్నానమ్మా అని ధైర్యం ఇచ్చిన కొడుకు మన హనుమంతుడు. లంకనంతా చిత్తు చిత్తు చేసి రావణుడిని మరియు అతని సైన్యాన్ని జయించడంలో రామయ్యకు సహాయం చేసిన గొప్ప వీరుడండి హనుమాన్. లక్ష్మణుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు సంజీవని తీసుకొచ్చి లక్ష్మణుని ప్రాణాలను కాపాడిన దేవుడు హనుమంతుడు. మానవత్వం, నిజాయితీ, నమ్మకం, భక్తి, జ్ఞానం లాంటి గొప్ప లక్షణాలు కలిగిన వ్యక్తి హనుమంతుల వారు. సీతారాములను కలిపిన పుణ్యమూర్తి హనుమంతుల వారు. సాక్షాత్తు తన గుండెల్లో సీతారాములను కొలువుంచినాడు. జై శ్రీరామ్, జై హనుమాన్. ప్రతి ఒక్కరం రామ మార్గంలో నడిచి హనుమాన్ లాగా శక్తి సామర్థ్యాలను కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి, హనుమంతుని రూపం కూడా వచ్చేసింది. చాలా తేజస్సుగా కనిపిస్తుంది. హనుమంతుల వారి చెయ్యి గీస్తున్నాను. హనుమాన్ జన్మదినం సందర్భంగా రామయ్య ప్రేమతో కౌగిలించుకొని శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు వేస్తున్నాను. దాదాపు దగ్గరకు వచ్చిందండి. ఒకరినొకరు పట్టుకున్నట్టుగా రామయ్య తండ్రికి చెయ్యి వేస్తున్నాను. అదేవిధంగా హనుమంతుల వారి చెయ్యి కూడా వేస్తున్నాను. హనుమంతుణ్ణి రామదూత అంటారండి. రామునికి గొప్ప భక్తుడండి హనుమంతుడు. శ్రీరాముని ఆలయంలో తప్పక హనుమంతుడు ఉంటాడండి. చూడండి, రామయ్య తండ్రి హనుమంతుణ్ణి ఇలా చూస్తుంటే చాలా కన్నుల పండగ ఉందండి. రోజులో ఒక్కసారైనా రామనామం జపించాలండి. అది ధర్మ మార్గంకి దారి చూపిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అందరికీ మంచి జరగాలని, శ్రీరాముని మరియు హనుమంతుని ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. అయిపోయిందండి కంప్లీట్. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి వీడియోస్ మీకు అందివ్వాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Thank you so much. జై శ్రీరామ్, జై హనుమాన్.